హాయ్ ఫ్రెండ్స్, నేను మీ K R BABU అండి. ఈరోజు మీ ముందుకు మంచి ఇండివిజువల్ హౌస్ తీసుకురావడం ఏందండి. చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ గుడ్ ఎలివేషన్ అండి. ఇది మనకి 140 స్క్వేర్ యార్డ్ గల హౌస్ అండి. వెస్ట్ ఫేసింగ్, మనకి 79 ల్యాక్స్ పడుతుంది. ఇవే కాకుండా మనకి లో బడ్జెట్ హౌసెస్ మనకి 45 లక్షల నుండి హౌసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. డూప్లెక్స్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మన వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో మన కన్స్ట్రక్షన్ చేసి అమ్ముతుంటాం. ఇవే కాకుండా మన ఛానల్లో చాలా ప్రాపర్టీస్ పెట్టి ఉన్నాను. ఒకసారి వెరిఫై చేసుకుని మీకు నచ్చిన ప్రాపర్టీస్ బుక్ చేసుకోవాల్సిందిగా, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎటువంటి ప్రాపర్టీస్ కావాలనుకుంటే వారికి తెలియజేయవలసిందిగా, మా ఛానల్లో ఫాలో అవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవే కాకుండా మనకి ఉడా ఫ్లాట్స్ అయితే తగరపువలస, అనంతపురం, భీమిలి, భోగాపురం, కాపులుప్పాడ, పైడిభీమవరం అన్ని ఏరియాలో, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ లేదా ఇప్పుడే కట్టుకోవడానికి అన్ని సదుపాయాలు ఉన్న ఉడా లేఅవుట్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇటువంటి ప్రాపర్టీస్ కావాలనుకుంటే మరికెందుకు ఆలస్యం?